మది మరువదే నీ రూపం పార్ట్ 14. ముద్ద నోట్లో పెట్టుకున్న గౌతమ్ ఇంద్రాణిని, శారదగారిని మార్చి మార్చి చూస్తాడు. ఏమైందిరా అలా నీలిక్కుపోయావ్? అమ్మా నిజం చెప్పు, నువ్వు ఆల్రెడీ వంట చేసి కిచెన్లో దాచావు కదా? నీ మొహంరా, నేను టిఫిన్ తిన్నాక కిచెన్లోకి ఎప్పుడు వెళ్ళాను? మరి ఇది నీలానే ఎలా వంట చేసింది? నీ ప్రియమైన భార్య అలస్కా అని అబద్ధం చెప్పి గెస్ట్ హౌస్లో నాతో ఆన్లైన్ క్లాసెస్లా ఆన్లైన్ వంటలు నేర్చుకుంది. ఏంటి 20 డేస్కి నీలానే వంట చేయడం నేర్చుకుందా? నీ భార్య అవ్వాలన్న తపన ఎవరెస్ట్ కన్నా ఒక మెట్టు ఎక్కువే ఉంది కనుక అంత ఫాస్ట్గా నేర్చుకుంది. ఇంద్రాణి వంక చూస్తాడు గౌతమ్. ఏదైనా మాట్లాడతాడేమో అని ఆశగా చూసిన ఆమెకి నిరాశని మిగిల్చి సైలెంట్గా తిని తన రూమ్కి వెళ్ళిపోతారు. వీడు మారడు స్వీటీ, నువ్వు భోజనం చెయ్యి. ఆకలిగా లేదత్తయ్య అని ఒక్క మాట మాట్లాడకుండా వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తున్న గౌతమ్ని ఒకసారి చూసి వాష్రూంలోకి వెళ్ళింది. దీర్ఘంగా ఆలోచిస్తున్న గౌతమ్ తల మీద ఒక్కటి పీకుతారు శారదగారు. అబ్బా ఏంటమ్మా నువ్వు ఇలా కొట్టి కొట్టి నన్ను కోమాలోకి తీసుకెళ్తావా? నోర్మూయరా వెధవా, ఏంటా మాటలు? మరి లేకపోతే ఏంటి? ఇప్పుడు ఎందుకు నన్ను కొట్టావో చెప్పు. నీ కోడలి వంటలకి నేనేం వంక పెట్టలేదుగా? వంక పెట్టడం కాదు, నీకు వాత పెట్టాలి. స్వీటీ నీకోసం మొదటిసారి వంట చేసింది. బాగుంది అన్న ఒక్క మాట కూడా చెప్పకుండా అడ్డగాడిదలాగా తినేసి వచ్చావు. దాని మనసు ఎంత బాధపడిందో ఆలోచించావా? ఏంటి ఒక్కసారి వంట చేస్తే నెత్తి మీద పెట్టుకోవాలా? నెత్తి మీద పెట్టుకోమని ఎవరు చెప్పార్రా? ఒక మాట బాగుంది అని నవ్వుతూ చెప్పుంటే అది ఎంత సంతోషపడేది. ఛీ, మరీ రాయిలా తయారవుతున్నావు. అది భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయిందని విసుగ్గా చెప్పి ఆవిడ గదిలోకి వెళ్ళిపోతారు. గౌతమ్ కూడా షాక్లో అలా వచ్చాడే కానీ వంట చాలా బాగుండడంతో ఇంద్రాణికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఈలోగా శారద గారు తన భోజనం చేయలేదనగానే చివుక్కుమంటుంది మనసులో. తనే వెళ్ళి భోజనం ఒకే ప్లేట్లో వడ్డించుకొని తిని తీసుకొచ్చేలోపు ఇంద్రాణి బెడ్ మీద పడుకొని కనిపిస్తుంది. ఆమె దగ్గరికి వెళ్ళిన గౌతమ్ ఏంచింది అన్న దానికి గుర్తుగా మొహం అంతా ఎర్రగా అయిపోతుంది. స్వీటీ ఏంటి అన్నట్టు చూసిన ఆమెని భోజనం చేయి, ఆకలిగా లేదు.
బలవంతంగా ఆమెను లేపి తినిపించడం స్టార్ట్ చేస్తాడు. గౌతమ్ తినిపిస్తుంటే ఇష్టంగా తింటున్న ఆమెను చూసి, సారీ స్వీటీ. వంట బావుంది అని చెప్పలేక కాదు, ఏదైనా గిఫ్ట్ ఇచ్చి చెప్పాలి అనుకున్నా. ఈలోగా నువ్వింత హర్ట్ అవుతావనుకోలేదు. మౌనంగా అతను చెప్పేది వింటున్న ఆమె నాకు నచ్చిన గిఫ్ట్ ఇస్తావా? నీకు నచ్చిన గిఫ్ట్ ఇస్తావా? నీకేం కావాలో అడుగు, అదే ఇస్తాను. ముందే చెప్తున్నా, మన ఇంటిమేషన్ అనకు, అది ఇప్పుడే కాదు. చిన్నగా నవ్వి, నాకు అదే యావ లేదులే, నేను అడగాలనుకుంది వేరేది. ఏంటది? తిన్నాక చెప్తాను. సరే తిను అని ఫుడ్ మొత్తం తినిపించి ప్లేట్ కిచెన్లో పెట్టొచ్చాక ఆమె ముందు కూర్చొని ఏం కావాలి అని అడుగుతాడు. కిస్. ఏంటి? నీ లిప్స్కి నా లిప్స్ అతికించి కిస్సు కావాలి. నువ్వు పెద్ద ముదురువే. జస్ట్ కిస్నే కదా అడిగింది, ఫస్ట్ నైట్ ఎలానో లేదు, ఇది కూడా లేదా అని అలకగా అంటున్న ఆమెని తన మీదకి లాక్కొని ఇద్దరి పెదవులు ఫోర్స్గా కలిపేస్తాడు. After some time. ఏంటే ఇది? ఎక్కడైనా ఆడవాళ్ల పెదాలకి బొక్కలు పడతాయి. నాకేంటే ఈ బంపర్ ఆఫర్? నన్ను ఏడిపించినందుకు ఈ పనిష్మెంట్ my king అని నవ్వుతూ అతని గుండెల మీద వాలిపోతుంది. గౌతమ్. ఊ. ఎన్నాళ్ళిలా? నువ్వు పర్ఫెక్ట్ కోడలయ్యేదాకా. నా మీద నమ్మకం లేదా? నీ బిజినెస్ మీద నమ్మకం లేదు. అయితే అదేదో నువ్వే చైర్మన్ అవ్వొచ్చు కదా, నేను తప్పుకుంటాను. పిచ్చి పిచ్చిగా వాగకు, అది మీ డాడీ ఎంతో కష్టపడి స్టార్ట్ చేసింది. నాకు బేసిక్స్ కూడా తెలియదు. నా లాంటి వాడి చేతుల్లో బిజినెస్ పెడితే ఏ చిన్న మిస్టేక్ జరిగినా నేను లైఫ్లో నీ ముందు తల ఎత్తుకోలేను. మరి అదీ వద్దు అంటావ్, ఇదీ వద్దంటావ్ ఎలారా నీతో? అన్నీ మేనేజ్ చేసుకోలేవనే పెళ్ళి వద్దన్నాను. నువ్వే పెద్ద పుడింగిలాగా మోసం చేసి పెళ్లి చేసుకున్నావ్. అనుభవించు. ప్యా అని అతడి గుండె మీద చాలా రోజులకి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇదంతా చూస్తున్న నీరజ్ పరిస్థితి ఏంటో గెస్ చేయండి. జాను. ఏంటమ్మా? ఇందిర దగ్గరికి ఒకసారి వెళ్ళేసొద్దాం పద. ఇప్పుడెందుకమ్మా?
ఎందుకేంటే చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుంది. దానికి నాలుగు చివాట్లు పెట్టి గిఫ్ట్ ఇచ్చేసి రావాలి పద అని గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు వసుంధర గారు. ఈవినింగ్ హాల్లో కూర్చొని టీ తాగుతున్న శారద గారు వాళ్ళని చూసి జాను రామ్మా అని వసుంధర గారిని నవ్వుతూ లోపలికి తీసుకొస్తారు. ఆంటీ స్వీటీ ఎక్కడ కనిపించడం లేదు? నిద్రపోతున్నారు జాను. ఈ టైంలో నిద్రేంటి శారద గారు? మీరు కూడా స్వీటీని చెడగొట్టేస్తున్నారు. అయ్యో అదేం లేదులేండి, లంచ్ మొత్తం తనే ప్రిపేర్ చేసి చాలా అలసిపోయింది, అందుకే రెస్ట్ తీసుకుంటుంది. ఏంటి స్వీటీ వంట చేసిందా? ఓ my God! ఏమైందండి? ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? మరి ఆశ్చర్యం కాక ఇంకేంటండి? పొద్దున్న లేచినప్పటి నుండి జిమ్లు, ఆఫీసులు, ల్యాప్టాప్లు తప్ప వంటగది ఎలా ఉంటుందో తెలియని మా స్వీటీ వంట చేసిందంటే నాకు చలి జ్వరం వచ్చేలా ఉంది. మీరు చూసింది ఇదివరకటి స్వీటీ, ఇప్పుడు ఉన్నది నా కోడలు ఇంద్రాణి. నన్ను ఇబ్బంది పెట్టేలా ఎప్పుడూ తన బిహేవియర్ ఉండదు అని గర్వంగా అంటున్న శారద మాటలకి వసుంధర గారు చాలా సంతోషిస్తారు. అలా ముగ్గురు మాటల్లో ఉండగానే ఆ అని పెద్దగా అరుస్తాడు గౌతమ్. ఏమైందో? గౌతమ్ అరుపుకి దబా దబా బాదేస్తారు తలుపులు శారద గారు. డోర్ ఓపెన్ చేసిన ఇంద్రాణి ఏంటి అత్తయ్య అని ఇన్నోసెంట్గా అడుగుతుంది. ఎందుకే వాడు అలా అరిచాడు? మంచి నిద్రలో గండు చీమ కుట్టింది అత్తయ్య. ఇంద్రాణిని అనుమానంగా ఓ చూపు చూసి వసుంధర గారు వచ్చారు, గౌతమ్ని తీసుకురా అని కాఫీ తేవడానికి కిచెన్లోకి వెళ్తారు శారదా ఆంటీ. లోపలికి వెళ్ళిన ఇంద్రాణి తననే గుర్రుగా చూస్తున్న గౌతమ్ని చూసి సారీ అన్నట్టు చెవులు పట్టుకుని క్యూట్గా ఫేస్ పెడుతుంది. తన షోల్డర్ చూసిన గౌతమ్కి పైన నాలుగు పళ్ళు కింద నాలుగు పళ్ళు గుర్తులు దిగబడిపై కనిపిస్తాయి. ఆమెని కొట్టేలా చూస్తూ ఏంటిది అన్నట్టు ఆమెకి తన షోల్డర్ చూపిస్తాడు. కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి సారీ గౌతమ్ అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆమెని ఏం పెళ్ళానివే, వ్యాంపైర్లా బ్లడ్ తాగి మళ్ళీ ఏడుస్తున్నావా అని వెటకారంగా అంటాడు గౌతమ్. నేను కావాలని చేయలేదు, నువ్వు నన్ను తోసేసరికి కోపం వచ్చింది, అందుకే చిన్నగా కొరికాను. చిన్నగా కొరికావా అంటే నాకు అది చిన్నదే అని ఒక పిచ్చి నవ్వు విసిరి వసు ఆంటీ వచ్చారు, వెళ్దాం పద. నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యాక వస్తాను. సరే అని ఇంద్రాణి బయటికి వెళ్ళిపోతే డెటాల్ కాటన్తో కొరికిన చోట క్లీన్ చేసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. బయటకు వచ్చిన ఇంద్రాణిని శారీలో చూసి కళ్ళు తిరిగినంత పనవుతుంది వసుంధర గారికి. ఏంటే ఇది, నువ్వు మా ఇంద్రాణివేనా? లేదు, ఇంద్రాణి డూప్ని అని వెటకారంగా అంటున్న ఆమె మాటలకి అదే కదా మా ఇంద్రాణి ఇలా ఎప్పుడు ఆడపిల్లలా రెడీ అవ్వాలి, పోనీలే డూపైనా నువ్వు అయినా బాగున్నావు అని వసుంధర గారు ఆట పట్టిస్తారు. ఆంటీ మీరు కూడా నన్ను ఏడిపిస్తున్నారని మొహాన్ని చిన్నబుచ్చుకుంటుంది ఇంద్రమ్మ. మరి లేకపోతే ఏంటి, నిన్ను ఇలా చూస్తాను అని కల్లో కూడా అనుకోలేదు. ముందు మా గౌతమ్కి thanks చెప్పాలి, వెళ్ళి తీసుకురా. మీ అబ్బాయి స్నానం చేస్తున్నాడు, కొంచెం వేచి ఉండండి అని వెటకారంగా చెప్పి కిచెన్లోకి వెళ్ళి పకోడీలు వేయడం స్టార్ట్ చేస్తుంది. బయటకు వచ్చిన గౌతమ్తో మాటల్లో ఉన్న వసుంధర గారి ముందు పకోడీ ప్లేట్ పెట్టి తినమని చెప్తుంది ఇంద్ర. ఏంటే ఇది, స్పెషల్గా నాకు మాత్రమే ఇస్తున్నావు, కొంపతీసి నీ చేత్తో చేసి నన్ను పైకి పంపించే ప్లాన్ చేయలేదు కదా అని భయంగా అంటున్న వసుంధర గారిని కోపంగా చూస్తూ, అంటే నా వంట అంత చెత్తగా ఉంటుందా అని ఉక్రోషంగా అడుగుతుంది. చెత్తగా కాదే పరమ చెత్తగా అని కరెక్ట్ చేస్తారు వసుంధర గారు. ఆంటీ ఎందుకే అలా అరుస్తావు, నిజమేగా, ఒక్కసారి నీ చేతి వంట తిని లూజ్ మోషన్తో పైకి పోయేదాన్ని. ఏదో నా అదృష్టం బాగుండబట్టి బతికి బయటపడ్డాను. కానీ లేకపోతే వసుంధర ముందు లేటు అని ఎప్పుడో రాసేవారు అని గుండెల మీద చేతులు వేసుకొని అంటున్న వసుంధర గారిని చూసి జాను గౌతమ్ పడి పడి నవ్వుతారు. వాళ్ళు నవ్వుతుంటే ఉక్రోషంగా చూస్తున్న ఇంద్రాణిని చూసి శారద గారికి పాపం అనిపించి, రే ఆపండ్రా మీ గోల, దాన్ని ఎందుకు అలా ఏడిపిస్తున్నారు? వసుంధర గారు అప్పుడు స్వీటీ వేరు, ఇప్పుడు స్వీటీ వేరు. ఒక్కసారి పకోడీ టేస్ట్ చేసి మాట్లాడండి. ఇవి తిన్నాక నేను మాట్లాడుతున్నా శారద గారు. కష్టంగా నవ్వాపుకుంటున్న జాను గౌతమ్లు ఆవిడ మాటకి పుసుక్కుమని నవ్వేస్తారు. అప్పటికే పిచ్చ కోపంలో ఉన్న ఇంద్ర ఆ కోపంలోనే గౌతమ్ నోట్లో పకోడీలు కుక్కేస్తుంది. జాను పారిపోయేలోపు జాను కూడా కసిదీరా కుక్కేసి సోఫాలో కూర్చుంటుంది. కష్టంగా మొత్తం మింగిన గౌతమ్ జాను వాటర్ కోసం కిచెన్లోకి పరిగెడతారు. అదిగో చూడండి శారద గారు, వాళ్ళు ఎలా కిచెన్లోకి పరిగెత్తారో, నాకేదో తేడాగా ఉంది, ఈ పకోడీ ప్లేట్ తీసేయండి అని భయంగా అంటారు వసుంధర గారు. అయ్యో వసుంధర, ముందు ఒకటి టేస్ట్ చేయండి, తర్వాత ఇంకా కావాలి అని మీరు అనకపోతే నేను ఇంద్రాణిదేవి అత్తనే కాదు. ఏమత్తా కోడల్లో దీని వంట నా చావుకొచ్చిందని కష్టంగా ఒకటి నోట్లో పెట్టుకుంటారు. ఈసారి గట్టిగా షాక్ కొడుతుంది వసుంధర గారికి. ఏంటి స్వీటీ ఇవి ఇంత టేస్టీగా ఎలా చేసావు అని లబక్ లబక్ అని ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఇప్పుడైనా ఒప్పుకుంటారా నా వంట బాగుంది అని? బాగుండడం ఏంటి, అద్భుతంగా ఉంది. నిన్ను ఎవరైనా మగరాయుడు అన్నారంటే ఎవరిని ఊరుకోను. నా బంగారం చాలా బాగా చేసావే అని ఇంద్రాణిని దగ్గరకు తీసుకొని, చాలా పెద్ద బాధ్యత నీ మీద వేసుకున్నావే, కానీ మీ అత్తయ్య ఉండగా నీకు ఎలాంటి ఇబ్బంది రాదు, నీకు అమ్మలేని లోటు తీరిపోయిందని కన్నీళ్లు పెట్టుకుంటారు. అబ్బా ఆంటీ ఎందుకు ఇప్పుడు ఇవి హ్యాపీ మూమెంట్ స్వీట్తో సెలబ్రేట్ చేసుకోవాలి, నా చేత్తో స్వీట్ చేశాను తింటారా అని ఆశగా అడుగుతుంది. వెళ్ళి తెచ్చేయి, శుభ్రంగా తిని పెడతానని నవ్వుతూ ఇంద్రాణికి చెప్తారు.
ఇంద్రాణి స్వీట్ తేవడం కోసం కిచెన్కి వెళ్తే గౌతమ్, జాను వాటర్ తాగి ఎవరికి వాళ్ళు మెల్లిగా కిచెన్ నుండి జారుకుంటారు. మళ్ళీ ఏం నోట్లో కుక్కేస్తుందో అని. గౌతమ్, అది తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సర్దుకో బాబు. చిన్నప్పటి నుండి మగాళ్ళ పెరిగింది. బాధ్యతలు తప్ప బంధం తెలియని దారిలో పెరిగింది. నువ్వే కాస్త అర్థమయ్యేలా చెప్పు. అలాగే ఆంటీ, మీరేం బాధపడకండి, తనని జాగ్రత్తగా చూసుకుంటాను. అప్పటి వరకు గౌతమ్కి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడని తెలిసిన వసుంధర గారు గౌతమ్ మాటలకి కొంచెం కుదుట పడతారు. ఇంద్రాణి స్వీట్తో ఆ ఈవినింగ్ సరదాగా మాటలతో గడిపేస్తారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.